పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశ్యాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశికి 6వ స్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. 2వ స్థానంలో సప్తమాధిపతి అయినటువంటి కుజుడు 2వ స్థానంలో సంచరిస్తున్నాడు. మిగిలినటువంటి గ్రహస్థితి మొత్తము కూడా వృషభ రాశి వారికి ఎక్కడా ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి లేదు. ప్రధానంగా తీసుకుంటే రాస్యాధిపతి రాశికి 6వ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా అనుకూలంగా ఉన్నప్పటికీ వృషభ రాశి వారు స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడతారు. ప్రధానంగా తీసుకుంటే అన్నీ ఉన్నప్పటికీ కూడా అనుభవించలేనటువంటి స్థితిలో ఉన్నామా అనేటటువంటి భావన వృషభ రాశి వారికి కలుగుతుంది. ఎదురుగా అన్నీ కనిపిస్తూ ఉంటాయి, కానీ ఏదో అనుభవించలేనటువంటి స్థితిలో ఉన్నామా అంటే ఒక కొద్దిగా మానసికమైనటువంటి ఆనందాన్ని కోల్పోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఉత్సాహం తగ్గుతుంది, ఉల్లాసం తగ్గుతుంది. అంటే ఈ 6వ స్థానంలో సంచరించేటటువంటి శుక్రుడి యొక్క ప్రభావం కారణం చేతనే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా చక్కగా అనుకూలంగా మారాలి అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కారణం చేత కానీ, దుర్గాదేవి యొక్క ఆరాధన కారణం చేత కానీ మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక మీ జన్మరాశికి 2వ స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నది. ద్వితీయ స్థానం అంటే ధనస్థానం, వాక్స్థానం. వాక్స్థానంలో కుజుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ఏ విధంగా ఉంటుందంటే మాట్లాడేటటువంటి మాట కొంచెం పరుషంగా ఉంటుంది. విపరీతం అంటే ఎంత మంచిగా మాట్లాడుతున్నప్పటికీ కూడా అవతలి వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. మీరు ఏదైతే మెసేజ్ ఎదుటి వారికి పంపించాలనుకుంటారో అది రైట్ వేలో కాకుండా రాంగ్ వేలో కన్వే అవుతుంది. కాబట్టి ఏదైనా విషయాలు మాట్లాడుతున్నప్పుడు వృషభ రాశి వారు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడటం కానీ, ఆచితూచి అడుగులు వేయటం కానీ మంచిది. అలానే ఆర్థికంగా కనుక పరిశీలిస్తే మీ జీవిత భాగస్వామి నుంచి మీకు ఈ మాసంలో లాభం కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తుల వలన ఈ మాసంలో వృషభ రాశి వారికి ఆకస్మికమైనటువంటి ధనయోగము, ధనలబ్ధి చేకూరుతుందని చెప్పాలి. అలానే ద్వితీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు కూడా మీ రాశికి చతుర్థ పంచమ స్థానాలను సంచరిస్తున్నాడు. అంటే 23వ తేదీ ఉదయం 9:59 వరకు చతుర్థంలోను, తర్వాత పంచమ స్థానంలోను సంచరిస్తాడు.
వృషభ రాశి వారికి 23వ తేదీ ఉదయం 10 గంటల తర్వాత ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు ఎటువంటి విద్యా సంబంధమైనటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టినా దిగ్విజయంగా పూర్తయ్యేది అని చెప్పాలి. అంటే నూతన విద్యా కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. ఉన్నత విద్యకు చక్కగా అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటిదాకా మీలో ఉన్నటువంటి ప్రతిభా పాటవాలు మొత్తం కూడా బయటకు వస్తాయి. తద్వారా ఉత్తమమైనటువంటి ప్రతిభ కనపరచడం వలన ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా ఈ మాసం ద్వితీయ పక్షంలో కనుక పరిశీలించినట్లయితే నూతన గృహయోగం అనేటటువంటిది ఇక్కడ ఈ రాశి వారికి కనిపిస్తుంది. అలానే విలువైనటువంటి వస్తువాహనాలు కొనుగోలు చేయటం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ మీకు తృతీయ స్థానాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారము కూడా మీ రాశికి దశమ స్థానం నుంచి ప్రారంభమవుతుంది. అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఆశించిన దానికన్నా గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి కనిపిస్తూ ఉంటాయి. ఫినాన్షియల్ డెవలప్మెంట్ అనేటటువంటి వృషభ రాశి వారికి చాలా గొప్పగా ఉంటుంది అని చెప్పాలి. సంతానపరమైనటువంటి విషయాలలో ఇప్పటి వరకు పొందినటువంటి ఆందోళన కూడా తొలగిపోతుంది. అంటే వారి విద్య గురించి, వారి ఆరోగ్యం గురించి తొలగిపోతాయి. వృషభ రాశి వారికి ప్రధానంగా తీసుకుంటే మీకు దశమ స్థానంలో శని వక్రంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానం అంటే కర్మస్థానం. ఈ దశమ స్థానం నుంచి చంద్రుడి యొక్క సంచారం కూడా ప్రారంభమవుతున్నది. కాబట్టి 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ ఉదయం 5:44 మధ్యలో కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన విషయాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రధానంగా తీసుకుంటే 16, 17, 18 3 రోజుల్లో ఉద్యోగపరమైనటువంటి విషయాలలో నెగిటివ్ థాట్స్ తెచ్చుకోవద్దు, నెగిటివ్ థింకింగ్ చేయవద్దు, అంటే ప్రతికూలమైన ఆలోచనలు చేయవద్దు. ఒకవేళ మీకు ఏది మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు, ఈ 3 రోజులు వెయిట్ చేయండి. ఏదైనా సమస్యగా ఉంది, ఈ 3 రోజులు వెయిట్ చేయండి. మనసులో ఉన్నటువంటి భావాన్ని, బాధని 3 రోజులు కనుక ఓపిక పెట్టినట్లయితే 18వ తేదీ తర్వాత నుంచి ఉద్యోగపరంగా ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోయి అనుకూలంగా మారతాయని చెప్పాలి. అలానే నూతన ప్రయత్నాలు చేసేటటువంటి వారు కూడా, నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేటటువంటి వారు కూడా ఎప్పుడు చేయాలో తెలియజేస్తాను. 18వ తేదీ ఉదయం 5:44 నుంచి 20వ తేదీ ఉదయం 5:50 వరకు ఉండే సమయం బ్రహ్మాండమైనటువంటి ఆర్థిక లాభాన్ని కలిగిస్తుంది, విశేషమైనటువంటి యోగాలు ఇస్తుంది. కానీ చర్మ సంబంధమైనటువంటి సమస్యలతోటి ఎక్కువగా ఇబ్బంది పడతారు. కాబట్టి కొంచెం అక్కడ జాగ్రత్తలు పాటించండి. 20వ తేదీ ఉదయం 5:50 నుంచి 22వ తేదీ ఉదయం 6:12 వరకు ఉండే సమయంలో మీకు బాగా దగ్గరి వాళ్ళతో విభేదాలు కలుగుతూ ఉంటాయి. అంటే తోటి బంధువులతోటి కానీ, మిత్రులతోటి కానీ, తోటి కొలీగ్స్ తోటి కానీ, మీ సహచరులతోటి కానీ సమస్యలు కలిగే అవకాశం ఉంటాయి. మాట పట్టింపులు కానీ, అభిప్రాయ భేదాలు కానీ కలుగుతూ ఉంటాయి. చిన్న చిన్న మాటలతో, ఈగో ఫీలింగ్స్తో సంబంధాలు బాగా బలహీనపడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం అక్కడ అహంకారం అనేటటువంటి మాటను పక్కన పెట్టి, నేను నాది అనేటటువంటి భావాలను పక్కన పెట్టి మనము మనది అనేటటువంటి భావాన్ని కనుక పెంచుకున్నట్లయితే వృషభ రాశి వారు ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఇక ఇంకొకటి ఏంటంటే 22వ తేదీ ఉదయం 6:12 నుంచి 24వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో ఆకస్మికమైనటువంటి ఆర్థిక లబ్ధి చేకూరుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నిన్నటిదాకా ఏదో ఒక రకంగా ఇబ్బందికరంగా ఉన్నటువంటిది కాస్త ఏదైనా సరే నేను సాధించగలను, నేను చేయగలను, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అందరూ ఉన్నారు అనేటువంటి భావన కూడా కలుగుతుంది. 24వ తేదీ ఉదయం నుంచి 26వ తేదీ సాయంత్రం 5:17 వరకు ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి లబ్ధి చేకూరుతూ ఉంటుంది. అలానే స్థిరాస్తుల మూలకంగా లాభాలు కూడా కలుగుతూ ఉంటాయి. మాట్లాడేటటువంటి మాట ఎదుటి వారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఇంటర్వ్యూస్కి వెళ్ళేటటువంటి వారు కానీ, కొత్తగా ఉద్యోగాలకు అప్లై చేసేటటువంటి వారు కానీ 24వ తేదీ నుంచి 26వ తేదీ మధ్యలో వరకు ప్రయత్నించినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇక 26వ తేదీ సాయంత్రం 5:17 నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా వృషభ రాశి వారు చాలా గొప్ప ఫలితాన్ని పొందుతూ ఉంటారు. కొన్ని చిన్న చిన్న విషయాలలో కుటుంబ సభ్యుల మధ్య ఏర్పడినటువంటి విషయాలలో కొంచెం కాంప్రమైజ్ అయినట్లయితే, కొంచెం రాజీ ధోరణిలో కనుక ఉన్నట్లయితే సమస్యలు అనేటటువంటివి పూర్తిగా తొలగిపోయి కుటుంబ వాతావరణం కూడా అత్యంత ఆనందకరంగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు వృషభ రాశిలో 90% మందికి 90% ఫలితాలు వర్తిస్తాయి. మరి ఇంత గొప్ప ఫలితాలు మరి మాకు వర్తించట్లేదండి, కారణం ఏమై ఉంటుంది అని ఎవరన్నా కనుక అడిగితే మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్న మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటే ఈ గొప్ప ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీరు ఒక్కసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.